ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి చందానగర్ లొకేషన్లో ఉన్నటువంటి పీజేఆర్ ఎంక్లేవ్ కాలనీ అండి. ఈ కాలనీలోనే మనకి 2 టవర్స్ హై రైజ్లో మనకి ఇన్వెస్టర్ ఫ్లాట్ సేల్కి వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పీజేఆర్ ఎంక్లేవ్ కాలనీ చందానగర్లో ఉంటుందండి. ఇది మనకి చందానగర్ హైదరాబాద్. మనకి 2 టవర్స్ అండి. Cellar plus stilt plus 2 floor 12 floors ఉంటుంది మనకి. ఇవే 2 టవర్స్ అండి. దీంట్లోనే మనకి 3 BHK 1700 SFT east and west flats available ఉన్నాయండి మనకి సేల్కి. ఇన్వెస్టర్ ఫ్లాట్స్ అండి మనకి. ఇంకొక 2 to 3 మంత్స్లో పొజిషన్ ఇస్తారు మనకి ఇవి. చూస్తున్నారు కదండి, చాలా బాగుంటుందండి. కనెక్టివిటీ పరంగా నానాక్రామ్ కూడా గచ్చిబౌలి, హైటెక్ సిటీ, కొండాపూర్కి ఇక్కడ నుంచి చూడొచ్చండి. చాలా మంచి కమ్యూనిటీ ఇది. 1700 SFT అండి. ఈస్ట్ అండ్ వెస్ట్ Facing ఉన్నాయి మనకి ఇక్కడ. 1715 SFT, 1798 SFT వరకు ఉన్నాయండి. ఈచ్ ఫ్లోర్లో 4 ఫ్లాట్స్ వస్తాయండి మనకి. 2 లిఫ్ట్స్ వస్తాయి. ఈచ్ ఫ్లాట్ 4 బాల్కనీస్ ఉన్నాయండి. చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుందండి. ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అయ్యి కాల్ చేసి కనుక్కోవచ్చండి. చూస్తున్నారు కదా, వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంటుందండి ఇది. ఈ ఇన్వెస్టర్ ఫ్లాట్స్ అండి కంపెనీ రేట్ కంటే కూడా మంచి ప్రైస్కి ఇస్తారు. ఇక్కడ ఓపెన్ ఏరియా వచ్చేసి మనకి 57% ఉంటుందండి మనకి. 2 టవర్స్ అండి. ఈచ్ టవర్ వచ్చేసి 12 ఫ్లోర్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్ వచ్చేసి 4 ఫ్లాట్స్ వస్తాయి మనకి ఇక్కడ. చూస్తున్నారు కదా. ఎమ్యూనిటీస్ పరంగా చూసుకుంటే మల్టీపర్పస్ క్లబ్ హౌస్ వస్తుందండి. చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది. కార్ పార్కింగ్, స్పోర్ట్స్ ఫెసిలిటీ ఉంటుంది. 24/7 సెక్యూరిటీ ఉంటుందండి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ వస్తాయి మనకి. ఇంటర్కాన్ ఉంటుందండి. పవర్ బ్యాకప్ ఉంటుంది. క్రికెట్ నెట్స్ వస్తాయండి. రిసెప్షన్ ఉంటుంది. స్విమ్మింగ్ పూలు, జిమ్ ఉంటుందండి. బ్యాంక్వెట్ హాల్ ఉంటుంది. ఇండోర్ గేమ్స్ ఉంటాయండి. క్యారమ్, టేబుల్ టెన్నిస్ అన్నీ వస్తాయండి ఇండోర్ గేమ్స్లో మనకి. అన్ని రకాల ఎమ్యూనిటీస్ కూడా ఉన్నాయండి ఇందులో. ఎవరైతే చందానగర్ లొకేషన్లో స్పేషియస్ 3 BHK flats కోసం చూస్తున్నారో తప్పకుండా ఇది వాళ్ళకి షేర్ చేయండి, ఉపయోగపడుతుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీ properties కూడా మనం మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, 984880, దాన్ని కాల్ చేసి కనుక్కోవచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. తొందరగా మీ property సేల్ అయిపోయే అవకాశం ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈచ్ ఫ్లాట్ 4 బాల్కనీస్ ఉన్నాయండి ఆల్మోస్ట్ మనకి ఇక్కడ. వ్యూ కూడా చాలా బాగుంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి 6999 పర్ SFT coat చేస్తున్నారండి. 6,999 రూపాయలు per SFT plus 6 lakhs amenities అండి. 6 లక్షల ఎమ్యూనిటీస్ కోట్ చేస్తున్నారు. ఇన్వెస్టర్ ఫ్లాట్స్ అండి ఇవి. కంపెనీ రేట్ కంటే తక్కువకే ఇస్తారు, బెస్ట్ ప్రైస్ ఇస్తారు ఇవి. చూస్తున్నారు కదండి. మన ఛానల్లో ఇంకా లో కాస్ట్ ఫ్లాట్స్ చాలా ఉన్నాయండి, చూడొచ్చు. లేదా మీ ఫ్లాట్ అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా కూడా మన ఛానల్ని సంప్రదించండి. చూడొచ్చు, ఆల్మోస్ట్ అన్ని బెడ్రూమ్స్కి బాల్కనీ ఉంటుందండి.
చుట్టుపక్కల మొత్తం హై రైజ్ అపార్ట్మెంట్సే ఉన్నాయండి మొత్తం. ఇది చందానగర్ లొకేషన్లో నుండి పీజేఆర్ ఎంక్లేవ్ కాలనీ అండి ఇది వచ్చేసి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కూడా కాంటాక్ట్ నెంబర్ పెడతానండి, అక్కడైనా సరే చూసి కనుక్కోవచ్చండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.